Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లేవీయకాండము ఇరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, Leviticus twenty five and verse nineteen. అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితముగా నివసించెదరు, ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. Wherefore ye shall do my statutes and keep my judgments and do them, and ye shall dwell in the land in safety. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన శ్రేష్టమైనటువంటి దినాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. అందరూ క్షేమంగా ఉన్నారండి? తృప్తిగా ఉన్నారా? సురక్షితంగా నివసిస్తున్నారా? ఈ మాటలు ఈ ఉదయకాలంలో మనం చదువుకుంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనేకమైనటువంటి కట్టడలు, ఆజ్ఞలు ఇచ్చినారు. ఎందుకు ఇచ్చారు అంటే వారు తృప్తిగా ఉండాలని, సురక్షితంగా ఉండాలని. మనం ఎక్కడైతే నివసిస్తున్నామో, ఎక్కడైతే పనిచేస్తున్నామో అక్కడ క్షేమముగా మరి సురక్షితంగా ఉండాలని. పిల్లరా, దేవుని యొక్క మాటలు ఎప్పుడైతే మనం వింటామో, దేవుని యొక్క కట్టడలు ఎప్పుడైతే మన జీవితాల్లో అనుసరిస్తామో, మనకు కలిగేటువంటి గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే తృప్తిగా జీవిస్తాం, సురక్షితంగా ఉంటాం. పిల్లరా, నేటి దినాల్లో అన్నీ ఉన్నా కూడా తృప్తిగా ఉండలేకపోతున్నారు, భయముతో నిండి ఉన్నారు, సురక్షితంగా ఉండలేకపోతున్నారు. గల కారణం ఏమిటో తెలుసా? ఓ బిజీ లైఫ్. దేవుని కంటే ఎక్కువగా మరి ఎంతెంతో కష్టపడుతూ ఉంటారు. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, నీ జీవితంలో తృప్తి కావాలా? నీ జీవితంలో సురక్షితంగా నివసించాలని ఆశపడినట్లయితే దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి. అంటే ఎప్పుడైతే దేవుని సమయాన్ని దొంగిలిస్తామో మన జీవితాల్లో నష్టపోతాం. ఉదయకాల సమయంలో దేవుడు ఆశపడేది నీవు నేను తృప్తిగా సురక్షితంగా ఈ లోకంలో జీవించి ఆరోగ్యవంతులుగా ఉండాలని. చూడండి, చాలామంది జీవితాల్లో వ్యాధులు ఎందుకు వస్తాయంటే టెన్షన్స్. ఎందుకు ఈ టెన్షన్స్? పిల్లల గురించి టెన్షన్స్, భార్య భర్తల గురించి టెన్షన్స్, ఏం జరుగుతుందో అని టెన్షన్. పిల్లరా, ఇలాంటి టెన్షన్స్ నుంచి మన జీవితాన్ని రక్షించడానికే యేసు ప్రభువారి లోకంలోకి వచ్చి తన విలువైనటువంటి ప్రేమను చూపెట్టారండి. కాబట్టి ఆయన యందు విశ్వసించి ఆయన మీద ఆనుకున్నట్లయితే, ఆయన వైపు చూసినట్లయితే తృప్తిగా సురక్షితంగా ఉంటాం. ఇలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రభువైన దేవా, కృపగల తండ్రి, ఎంత మంచి దేవుడవయ్యా. మరొకసారి ఇలాంటి గొప్ప దేవుణ్ణి పూజించి ఆరాధించే కృప మీరు మాకు ఇచ్చినారు, మీకు వందనాలు. మేము నివసిస్తున్నటువంటి దేశంలో తృప్తిగా ఉండాలని, సురక్షితంగా ఉండాలని అనేక రీతిలుగా మీరు మాతో మాట్లాడుతున్నారు. మీ మాట వింటే మాకు క్షేమము, మా కుటుంబాలకు క్షేమము, మా పిల్లలు దీవించబడతారు. ప్రభువా, మేము ఆశీర్వదింపబడతాం. అంతకంటే ముఖ్యంగా జీవముగల దేవుని యొక్క మహిమను ప్రభువా మా జీవితాల ద్వారా కనపరుస్తాం. ఇలాంటి కృపను మా కుటుంబాలు దయచేయండి. ఇలాంటి తృప్తి, ఆనందం, సంతోషము ప్రతి కుటుంబంలో సమృద్ధిగా దయచేయమని, దానికి ఆధారమైనటువంటి యేసు ప్రభువా మీ వైపు చూసి నడుచుకోవడానికి సహాయం ఇచ్చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు రెక్కల కింద భద్రపరిచి ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభువా సంతోషం, సమాధానం, తృప్తిని దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.